సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అతడు బాధ్యత గల వృత్తిలో కొనసాగుతున్నాడు. కానీ బాధ్యత మరిచి ఉద్యోగానికే మచ్చ తెచ్చే పనిచేస్తాడు. తాజాగా పల్లీల విషయంలో జరిగిన గొడవలో ఓ ఎస్ఐ సస్పెండ్ అయిన ఘటన తమిళనాడులోని తిరుచ్చిలో జరిగింది. ఓ దుకాణంలో పది రూపాయల పల్లీల ప్యాకెట్ కొన్న ఓ ఎస్ఐ డబ్బులు ఇవ్వమన్నందుకు చిర్రుబుర్రులాడాడు. నన్నే డబ్బులు అడుగుతావా అంటూ దుకాణదారుడిని బెదిరించాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో viral కావడంతో ఉన్నతాధికారులు ఆ ఎస్ఐపై చర్యలకు దిగారు. శ్రీరంగం రాజగోపురం దగ్గర రాజన్ ప్రేమ్ కుమార్ కు చెందిన స్నాక్ స్టాల్ దగ్గరకు శ్రీరంగం ఎస్ఐ రాధాకృష్ణ పది రూపాయల పల్లీలు కొన్నాడు. దీంతో హోటల్ నిర్వాహకుడు ప్రేమ్ కుమార్ ఎస్ఐను డబ్బులు చెల్లించాలని అడిగాడు. డబ్బులు చెల్లించడానికి నిరాకరించిన ఆ ఎస్ఐ ప్రేమ్ కుమార్ పై దుర్భాషలాడాడు. అంతేకాకుండా నన్నే డబ్బులు అడుగుతావా అంటూ బెదిరించాడు. చినికి చినికి గాలివానలా తయారైనట్లు ఆ గొడవ కాస్త పెద్దదైంది. అక్కడ ఉన్న స్థానికులు ఎస్ఐను శాంతింపజేసేందుకు ప్రయత్నించారు. అయినా కానీ ఎస్ఐ వినకుండా బూతులు తిట్టాడు. ఇంతలో రాజన్ ప్రేమ్ కుమార్ తన దుకాణం దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజీ వీడియో క్లిప్స్ ను సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. అంతటితో ఆగకుండా వీడియో రికార్డింగ్ తో నగర పోలీస్ కమిషనర్ కామినికి ఫిర్యాదు కూడా చేశాడు. బాధితుడి నుంచి ఫిర్యాదు అందుకున్న కమిషనర్ ఎస్ఐ రాధాకృష్ణను సస్పెండ్ చేశారు. ఇలాంటి చర్యలకు పాల్పడే పోలీస్ సిబ్బందికి కూడా కమిషనర్ హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలకు అండగా ఉండే పోలీసులు ఇలాంటివి చెయ్యొద్దంటూ పోలీసులకు సూచించారు. చిన్న పల్లీల విషయంలో ఓ ఎస్ఐ లాంటి అధికారి సస్పెండ్ అవ్వడంతో స్థానికంగా చర్చ నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.